ఇక్కడ చూడండి, మనం వేసిన లైట్లు తప్ప మిగతా లైట్లు ఏమి లేవు. నేను మళ్ళీ వస్తా ఉన్నాను, మీరు ఒకసారి ఇక్కడ నుంచి మీ ఇంటికి వెళ్తున్నప్పుడు చూడండి, ఎన్ని వీధి లైట్లు వెలగడం లేదు. లంకల దీపక్ గారు పార్టీ అధ్యక్షులు, మా కార్పొరేటర్స్ అందరూ కూడా జిహెచ్ఎంసీ కాడ వీధి లైట్ల కోసం ధర్నాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో ఏ గ్రామంలో, ఏ నగరంలో, ఏ దేశంలో వీధి లైట్లు కాలిపోయినాయి మహాప్రభు, వీధి లైట్లు వెయ్యి అని ఎవ్వరు అడిగినటువంటి ఆ ఉదాహరణ, ఎవరు ఆందోళన చేసినటువంటి ఉదాహరణ లేదు. మన కాంగ్రెస్ హయాంలో, మన బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ లోనే ఈ దుర్భరమైనటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే ఈరోజు మనం అందరం ఆలోచన చేయాలి. ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు మరి మనము ఏ రకంగా నిర్ణయం తీసుకోవాలో ఆలోచన చేయాలి. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించారు. ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి గారు ఉండేది కేసీఆర్ ఉన్నప్పుడు కూతవేటు దూరంలో ఉంది, కానీ జూబ్లీ హిల్స్ ను పట్టించుకోలేదు. ఆయన ఆ రోజు ఏం చెప్పాడు? ఈ హైదరాబాద్ ఇస్తాంబుల్ చేస్తా, ఈ హైదరాబాద్ ను లండన్ గా చేస్తా, సింగపూర్ గా చేస్తా, మరి వాషింగ్టన్ డీసీగా చేస్తా, న్యూయార్క్ గా చేస్తా అన్నాడు. అయ్యా కేసీఆర్ గారు, ఏమైంది? మీరు 10 సంవత్సరాలు పరిపాలన చేశారు కదా, మరి మాది ఇస్తాంబుల్ చేయకపోయినా న్యూయార్క్ చేయకపోయినా మన హైదరాబాద్ హైదరాబాద్ గా ఉంచామంటే అది కూడా లేదు. ఈరోజు రోడ్ల దుస్థితికి, ఈ డ్రైనేజ్ దుస్థితికి కారణము కేసీఆర్ అవునా కాదా ఈరోజు చెప్పాలా? నేను ఒకటే చెప్తా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ కూడా పోటీ చేస్తా ఉంది. బీఆర్ఎస్ నాయకులు జూబ్లీహిల్స్ లో ప్రజలను ఓట్లు అడిగే ముందు కేసీఆర్ గారు మరి మన యొక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో, మరి రహమత్ నగర్ లో, బోరబండలో, ఎక్కడైనా నీకు నచ్చిన గల్లీలో కేసీఆర్ గారు నీకు నచ్చిన గల్లీలో 2 కిలోమీటర్లు పాదయాత్ర ధైర్యం ధైర్యం ఉంటాయి. 2 కిలోమీటర్లు ఆ గుంతలు పడ్డ రోడ్లలో, ఆ డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతున్న రోడ్లలో కేసీఆర్ ఒక్కసారి వచ్చి పాదయాత్ర చెయ్యి. నీ 10 సంవత్సరాలు హైదరాబాద్ న్యూయార్క్ అయిందా, హైదరాబాద్ ఇస్తాంబుల్ అయిందా, హైదరాబాద్ వాషింగ్టన్ అయిందా, హైదరాబాద్ సింగపూర్ అయిందా తెలుస్తుంది మిస్టర్ కేసీఆర్. ఏ ముఖం పెట్టుకొని మీరు ఈ 10 సంవత్సరాలు పరిపాలన తర్వాత నా జూబ్లీ హిల్స్ వెనకబడేసిన నగరంగా, వెనకబడిన బస్తీగా మార్చేసినటువంటి మీరు ఏ ముఖం పెట్టుకుని అడుగుతారో చెప్పాలి.
ఆ రోజు జూబ్లీహిల్స్ పట్టించుకోలే. ఇంతకుముందు బాలరాజు గారు చెప్పారు, సింగపూరు అనేక రకాల మాటలు చెప్పి సిద్దిపేటకు పరిమితం అయ్యారు, గజ్వేల్కే పరిమితం అయ్యారు, సిరిసిల్లకే పరిమితం అయ్యారు. హైదరాబాద్ పూర్తిగా అనాథగా వదిలేశాం. హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ చెప్పిన వాళ్లకు, మజ్లిస్ పార్టీ చెప్పిన వాళ్ళ బస్తీలలోనే బాగయ్యేది తప్ప మనలాంటి సామాన్య ప్రజలున్న బస్తీలో కాలే. హైటెక్ సిటీలో ఎక్కడైతే కేటీఆర్ వాళ్ళ స్నేహితులు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారో అక్కడ రోడ్లు వేశారు. రోడ్ల మీద రోడ్లు, మంచిగున్న రోడ్లు మళ్ళీ తీసి మరో రోడ్డు, ఆ రోడ్ల మీద.